Hello hi, welcome to my channel Bhavani teacher. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, మాకు ఈరోజు లంచ్లోకి ఫిష్ ఫ్రై, ఫిష్ కర్రీ. అంటే ఇది కొరమేను కొరమేను తీసుకొచ్చారు, అందుకని కొన్ని ముక్కలు ఫ్రై చేసి కొన్ని ముక్కలు కర్రీ చేసాం అనమాట. ఇది లంచ్. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈవినింగ్ స్నాక్ చేద్దామని రెడీ అవుతున్నాను. ఏంటంటే చాలా కాలం అయింది పకోడీ చేసి. నాకు పకోడీ చాలా టేస్టీగా వస్తుంది. ఎందుకంటే చూడండి, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకుని దాన్ని వాటిని బాగా క్లీన్ చేసి తరిగేసి పెట్టాను అనమాట. ఇప్పుడు వీటిల్లో ఒక చిన్న అంగుళం అల్లం ముక్క కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను, దానిలోనే వేసేసాను. అంటే ఇప్పుడు దానిలో ఆ డిష్లో ఏమున్నాయంటే రెండు ఉల్లిపాయలు ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఒక అంగుళం ముక్క అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. దానిలో ఫస్ట్ మనం ఉల్లిపాయలు వేసుకుని కలుపుకోవాలి ఉల్లిపాయలని. అలా కలపడం వల్ల అంటే పిసుకుతూ కలుపు కలుపుకోవాలన్నమాట. అంటే ప్రెస్ చేస్తూ కలపాలి. ప్రెస్ చేస్తూ కలపడం వల్ల మనకి ఉపయోగం ఏంటంటే ఉల్లిపాయల్లో నుండి వాటర్ బయటకు వచ్చి తర్వాత మనం వేసుకునే శనగపిండి కానీ ఇంకే పిండితోనైనా చక్కగా కలవడానికి బాగుంటుంది అనమాట. ఆ తర్వాత మనకి కావాల్సిన వాటర్ వేసుకోవచ్చు. అందుకని ప్రస్తుతానికి ఉల్లిపాయలు లో ఉప్పేసి పిసికి పెట్టాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తాల్సి పెట్టాను అనమాట. ఆయిల్తో ఉన్న తాల్సి పెట్టాను. ఎందుకంటే మార్నింగ్ నేను పెసర పునుగులు చేశాను. సరే ఆల్రెడీ పెసర పునుగులు వీడియో చేశాను కదా అని చెప్పేసి నేను షూట్ చేయలేదు. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ కాగుతూ ఉంటుంది, మనం ఈ పిండిని కలుపుకుంటూ ఉండాలన్నమాట. నాకు చాలా బాగా వస్తాయి పకోడీ, ఎంత టేస్టీగా వస్తాయో నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఎలా చెప్తున్నానని మీరు ఏమనుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు సేమ్ టేస్ట్ వస్తుంది నాకు. ఇప్పుడు ఆ ఉల్లిపాయల్లో నాలుగు స్పూన్లు శనగపిండి వేస్తున్నాను. కొంచెం పెద్ద స్పూను, టేబుల్ స్పూన్ లాంటిది ఒక నాలుగు స్పూన్లు వేసి దానిలో మళ్ళీ ఏం చేస్తానంటే ఒక రెండు స్పూన్లు, అంటే శనగపిండి మనం ఎంత వేసామో దానిలో హాఫ్ వరిపిండి, వరిపిండి అంటే బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది అనమాట. అందుకని ముందు నాలుగు స్పూన్లు మాత్రం శనగపిండి వేసాను. వేసి దాన్ని ఆల్రెడీ మనం ఉప్పేసి పిసికి పెట్టుకున్న ఉల్లిపాయల్లో బాగా కలుపుకొని తర్వాత ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి, అంటే వరిపిండి అనమాట, అది కూడా వేస్తున్నాను.
ఒక రెండు స్పూన్లు సేమ్ మనం శనగపిండి ఏ స్పూన్తో తీసుకున్నామో అలాంటి స్పూన్తోనే ఈ రెండు స్పూన్లు వరిపిండి వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. వేసి చక్కగా బాగా కలుపుకుని, ఒకవేళ ఇంకా కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే ఒక రెండు స్పూన్లు కొంచెం ఎన్ని నీళ్ళు పడతాయి అన్నీ ఇలా చిలకరించుకుని అప్పుడు పిండి అంటే మనం పకోడీ కోసం తీసుకున్న పిండి చక్కగా కలిపేసి, అది లూజ్గా ఉండకూడదు అస్సలు, అలా అని మరీ గట్టి రాయిలా కూడా ఉండకూడదు. కొంచెం మనం బజ్జీలు వేసుకునే పిండిలాగా తయారు చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు నేను కలుపుతున్నాను కదా, ఇది బాగా కలిపేసిన తర్వాత ఇంకేమీ వేయలేదు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, శనగపిండి, దానిలో సగం వరిపిండి వేసి అవన్నీ బాగా కలిపేసిన తర్వాత చక్కగా ఇది పాన్లో ఇది తాల్సి బాగా వేడి అవుతుంది కదా ఆయిల్, దానిలో మనం వేసుకుందాం. వర్షాకాలం కదా వచ్చింది, చక్కగా ఇలాగా పకోడీ, బజ్జీ ఇలాంటివి వేడివేడిగా వేసుకుని తింటే చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ ఏమో అల్లం చాయ్, అల్లం చాయ్ అదే అల్లం టీ అన్నమాట. అల్లం టీ కాంబినేషన్గా పెట్టుకుని చక్కగా ఆ పకోడీ తింటూ కొంచెం టీ తాగుతూ ఉంటే ఇంకా ఏమంత హ్యాపీయో చెప్తారం లేదు. ఇప్పుడు మనం ఆయిల్లో వేద్దాం. కలుపుకున్న శనగపిండిని చక్కగా ఆయిల్లో వేసుకుని పకోడీలాగా వేయించుకుందాం. ఈ స్టేజ్లోనే మనం కొంచెం ఉప్పు చూసుకుంటే సరిపోద్ది. కొంచెం నేను ఉప్పు చూశాను, సరిపోయింది. కాకపోతే పచ్చిపిండి తినలేం కదా, అందుకని ఊసేసాను అనమాట సింక్లో. ఊసి మూతి కడుక్కున్నాను. ఇలాగ పకోడీ వేసేసుకుంటాం అనమాట. చిన్న చిన్నగా వేసుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీ టేస్టీ ఉల్లి పకోడీ మనకి రెడీ అవుతుంది. ఉల్లిపాయ పకోడీ రెడీ అవుతుంది. ఇవి చాలా బాగుంటాయి. ఏముందండి, నాలుగు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు వరిపిండి వేస్తే మాకు ఇంట్లో చక్కగా సరిపోయినాయి. ఎందుకంటే చెప్పాను కదా, ఏదైనా ఫుడ్డు ఇష్టమైందైనా ఇష్టం లేనిదైనా మనకి తగినంత మాత్రంగానే తగు మాత్రంగానే తినాలి. బాగుందని మళ్ళీ హెవీగా తినేయకుండా తగు మాత్రంగా తింటే మన ఆరోగ్యం బాగుంటుంది. అంటే నేనైతే ఆ కాన్సెప్ట్తోనే ఉంటాను కాబట్టి అలాగా చేస్తాను అనమాట. ఇంట్లో సరిపడానే చేస్తాను. ఫుడ్ మిగిలి పడేయడం అంటే నాకు అస్సలు నచ్చదు, అందుకని సరిపడానే చేస్తాను. ఇప్పుడు చక్కగా ఇలాగా గోల్డెన్ కలర్లో వేగుతున్నాయి కదా, ఈ స్టేజ్లో తీసేసుకోవాలి మనం. ఇది పకోడీ వేయడమే కాదు, అది ఎంతవరకు కాల్చాలి, అది ఎంతవరకు వేయించుకోవాలి అనేది కూడా మనకి తెలిసే ఉండాలి. కొంచెం బాగా వేగిపోయినా బాగుండదు, అలాగని కొంచెం లైట్గా ఉంటే లోపల పచ్చిదనం ఉండిపోద్ది. కాబట్టి పకోడీ వేయడం రావడమే కాదు, దాన్ని ఏ స్టేజ్లో తీయాలి అనేది కూడా మనకి తెలిసి ఉండాలి అనుకుంటాను నేను. ఎందుకంటే చాలా టేస్టీగా వస్తుంది. కారణం ఏమై ఉంటుంది, ఎందుకంటే అందరూ చేస్తారు, నేను చేస్తాను, కానీ నేను చేసేది బాగా టేస్టీగా వస్తుంది ఎందుకు అని ఆలోచిస్తే నాకు అంటే తీసే టైం కూడా నేను కరెక్ట్గా చూసుకుంటున్నానేమో అనిపించింది అనమాట. ఈ రెండో వాయి వేస్తున్నాను. చూసారా, ఇంచుమించు ఇవి నేను తీసుకున్న ఆ క్వాంటిటీ పిండికి నాలుగు వాయిలు వచ్చింది పకోడీ. చాలు కదా, మనం ఇంతింత బయట కొనుక్కోవాలన్నా ఇలాంటి టేస్ట్ రాదు. అలాగే కాస్త వాళ్ళ వాడే ఆయిల్ కూడా ఎలాంటిదో అనే మనకు భయం ఉంటుంది. అలాగే అంటే మనకి నచ్చినట్టు ఉండకపోవచ్చు బయట. అందుకని కొంచెం ఒక్క టెన్ మినిట్స్లో అయిపోయింది. నేను ఉల్లిపాయలు కట్ చేయడం మొదలుపెట్టి పకోడీ సర్వ్ చేసే టైం ఏంటంటే fifteen minutes only, only fifteen minutes. పదిహేను నిమిషాల్లో మా ఫ్యామిలీ అందరూ కబుర్లు ఆడుకుంటున్నారు, నేను పట్టుకెళ్ళి సర్వ్ చేస్తాను హ్యాపీగా. అందరం కలిసి తినేసాం, తినేసి టీ తాగేసాం. చూసారా, మధ్యలో టీ కూడా పెట్టాను. ఎందుకంటే టిఫిన్తోనే కాదు స్నాక్స్తో కూడా కలిపి మధ్య మధ్యలో టీ తాగడం నా అలవాటు అనమాట. చిత్రంగా ఉంది కదా. మీరు కూడా ఇలాగ వర్షాకాలం చక్కగా చక్కచక్కటి స్నాక్స్ ఐటమ్స్ చేసుకుని తిని హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను మా స్కూల్లో ఒక షార్ట్ పెట్టాను అనమాట. ఎందుకంటే మా స్కూల్ పేరెంట్స్ చాలామంది అడిగారు, అందుకని ఒక షార్ట్ పెట్టాను. మీరు స్కూల్లో ఉండగా ఒక షార్ట్ పెట్టవచ్చు కదా మేడం అని చెప్పారని ఒక షార్ట్ పెట్టాను. అనుకోకుండా పెట్టడం జరిగిందనమాట. ఓకేనా? చూడండి, మీరు ఇలాగ పకోడీ చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఓకేనా? బాయ్.
మీరు కూడా నేను వేసిన క్వాంటిటీస్ అంటే నా రేషియో అంటే ఇది ఏ రేషియో అంటే నాలుగు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు వరిపిండి, అంటే రెండు వంతులేమో శనగపిండి, ఒక వంతు బియ్యం పిండి అని లెక్క అనమాట. ఈ విధంగా వేసుకుని మీరు చేసుకుని చూడండి, తప్పనిసరిగా మీకు చాలా బాగా నచ్చుతుంది పకోడీ. సరేనా? బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.